అదిగో అదేంటిది, అదే నా మొబైలే.
రైట్. ప్రభు యేసుక్రీస్తు నామంలో శుభావందనాలు తెలియజేస్తూ ఉన్నాము. మాది ఇచ్చాపురం గ్రామం, ఇచ్చాపురం మండలం, డొంకూరు గ్రామం, శ్రీకాకుళం జిల్లా. అయితే ఈ విధంగా ఇక్కడ కలుసుకొని ఈ విధంగా మాట్లాడడానికి ముఖ్య ఉద్దేశం ఉంది. మా గ్రామంలో మత్స్యకారం సంబంధించి ఒకే కులం, ఆ కులంలో కొంతమంది పెద్దలు సమకూడి ఒక గ్రామ దేవత యొక్క గుడిని ఏర్పరచడానికి ఆ క్రైస్తవులు అనబడిన మమ్మల్ని డబ్బులు అడిగారు. ఆ డబ్బులు అడిగిన పిదప మేము ఇవ్వలేనందున మాపై అనేక విధాలైన చర్యలు తీసుకొని గ్రామ చాటింపు అనే విషయాల్ని తీసుకొచ్చి 7 గ్రామ బహిరంగ చాటింపులు అనేవి తీసుకురావడం జరిగింది. అవి కూడా ఏదైతే ఈ గ్రామ చాటింపులు ఉన్నాయో అవి మమ్మల్ని వెలివేసేటట్లుగా కుల వివక్ష, ఈ కుల వివక్ష బహిరంగంగా వారు మాట్లాడడం జరిగింది. దీని వెనుక తదుపరి రోజుల్లో మేము పోలీసు వారిని అలాగే ఎంఆర్ఓ గారిని వారు కలిసి మాట్లాడడం జరిగింది. ఇలాగ ఇంచుమించుగా 10 రోజుల కాలం జరిగిన తర్వాత కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితి. తదుపరి మేము ఈ శ్రీకాకుళంలో ఉన్నటువంటి ఎస్పీ గారిని కలవడం జరిగింది. అలాగే కలెక్టర్ గారిని కూడా కలిసి మేమందరూ కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. దీనిపై ఆ ప్రభుత్వం వారు కూడా మాపై దృష్టి ఉంచి ఆ సరైన న్యాయం కల్పిస్తారని మా యొక్క డొంకూరు గ్రామం నుండి క్రిస్టియన్ యొక్క క్రైస్తవులు మేము అందరం కూడా మా సంఘం నుండి ప్రత్యేకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ ప్రభు పేరట శుభములు. ఒక బాధాకరమైన విషయంలో మేము అందరు ఇక్కడ కలుసుకోవడం జరిగింది. శ్రీకాకుళం జిల్లాలోని మరి ఇచ్చాపురం గ్రామంలో డొంకూరు అనే ఒక ప్రాంతంలో వీళ్ళందరూ కూడా మత్స్యకారులు. సుమారుగా 50 సంవత్సరాల నుంచి యేసుక్రీస్తుని నమ్ముకుని ఉన్న కుటుంబాలు. అక్కడ ఈ మధ్యకాలంలో ఏం జరిగిందంటే ఒక 10-15 రోజుల క్రితం ఒక గ్రామదేవత గుడి కడతామని అక్కడ గుడి కడుతున్న ఆ సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవులుగా ఉన్న మీరు, ఆ చర్చిలో ఉన్న మీరు అందరూ కలిసి చందాలు ఇవ్వాలని, సంవత్సరానికి ఎంత ఇవ్వాలని వీరిని డిమాండ్ చేస్తున్నప్పుడు అలాగే మేము ఇవ్వము అని అన్నందుకు గ్రామంలో కొంతమంది అనగా కొంత మత మౌఢ్యంతో లేకపోతే మత ఉన్మాదంతో ఉన్నవారు ఏం చేశారంటే వీరిని ఊరు నుంచి వెలివేశారు. ఎలా అంటే మరి వీరు బోట్లకు వెళ్తారు, చేపలు పట్టుకొని వస్తే వీరి చేపలు ఎవరు కొనకూడదు, మరి వీరు ఎవరికి అమ్మినా హిందువులు అనేవారు ఎవరు తీసుకోకూడదు, అలాంటి పరిస్థితుల్లో వీరు కిరాణా షాపులకు వెళ్ళకూడదు, అక్కడ ఎవరు వీరికి అమ్మకూడదు, వీరి పిల్లల్ని వారికి ఇచ్చి పెళ్లి చేసుకోకూడదు, వారి పిల్లల్ని వీరికి ఇచ్చి పెళ్లి చేసుకోకూడదు అని టోటల్గా వీరిని ఊర్లో వాళ్ళు ఎవరు కూడా మాట్లాడకూడదు, ముట్టుకోకూడదు అనే భయంకరమైనటువంటి మరి ఒక తీర్మానం చేసుకొని వీరిని ఊరు నుంచి వెలివేసే పరిస్థితి ఉంది అక్కడ. ఎలా అంటే భయంకరంగా దండోర వేసి ఊరు ఊరు తిరుగుతూ ఆ ఊరంతా తిరుగుతూ దండోర వేసి ఇలా ఉన్న ఇక్కడ ఉన్న క్రైస్తవులు ఎవరిని కూడా పట్టించుకోవద్దు, వీళ్ళు ఎవరిని కూడా ఈ యొక్క ఊర్లోకి రానివద్దు, ఈ ఊర్లో వీరు చేస్తున్న కార్యక్రమాలు ఎవరు కూడా వీరి కార్యక్రమాలు ఎవరు పార్టిసిపేట్ చేయొద్దు, వీరికి ఎవరు సహాయం చేయొద్దని భయంకరమైన మరి కార్యకలాపాలు వారి ఊర్లో జరగడం చాలా బాధాకరమైన విషయము. మరి ఈ విషయాన్ని ఒకసారి మేము ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్ళాలని జేమ్స్ కుంపట్ల గారు, నేను, అలాగే మరి బ్రదర్ చెట్టి గారు, అలాగే ఈ యొక్క మత్స్యకారులు ఉన్న మా సహోదరులందరూ కలిసి వారు మెమోరాండమ్స్ ఇవ్వడం జరిగింది ఎస్పీ గారికి. అలాగే కలెక్టర్ ఆఫీస్ దగ్గర మనం ఉన్నాం. వారు తీసుకొని పక్కన పెడుతున్నారు తప్ప దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు గనక ఖచ్చితంగా ప్రభుత్వము స్పందించాలి. లేకపోతే ఖచ్చితంగా క్రైస్తవులుగా మనం అందరూ కూడా స్పందించి వీరికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో మీకు పిలిపిస్తున్నాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మరి క్రైస్తవ ప్రపంచం, క్రైస్తవ పెద్దలు, క్రైస్తవ నాయకులు, క్రైస్తవ విశ్వాసులందరూ కూడా వీరి కొరకు ప్రార్థన చేయండి. తప్పకుండా వీరికి న్యాయం జరిగేంత వరకు మనం వాస్తవం ఈ ప్రభుత్వానికి తెలియజేసి మరి వీరి కొరకు సత్యం నిమిత్తము పోరాడదాము. వీరు కూడా మన సోదరులు, వీరు కూడా మనుషులే. మనం ఎక్కడున్నాం? భారతదేశంలో జీవించే హక్కు, మాట్లాడే హక్కు, అలాగే ఏ మతాన్నైనా అవలంబించుకునే హక్కుతో రాజ్యాంగబద్ధంగా బ్రతుకుతుంటే ఇలాంటి భయంకర తీర్మానాలు చేసి ఈ రోజుకి కూడా మరి వారే పెద్దలుగా చలామణి అవుతూ ఊర్లో ఇలాంటి సిట్టింగ్లు వేస్తూ వీరిని దూరం చేశారు ఊరికి. వీళ్ళు కేవలం క్రైస్తవులైనందుకు వారు కడుతున్న గుళ్ళకి చందా ఇవ్వననే ఒకే ఒక కారణంతో వీరిని వెలివేశారంటే అంత దౌర్భాగ్య అమానుష పరిస్థితుల్లో మనం ఉన్నాం. క్రైస్తవ్యం ఉంది అన్నది మీరు గమనించమనవి. దీని కొరకు ఖచ్చితంగా ప్రభుత్వాలు స్పందించి వీళ్ళు వెలివేసి మరలా వీళ్ళు ఎవరితోనైనా వాళ్ళు ఎవరైనా వీళ్ళతో మాట్లాడితే వాళ్ళకి జరిమానాలు విధించారు. 30,000 రూపాయలు జరిమానా కట్టాలంట. ఇలాంటి భయానక వాతావరణంలో జరిమానాలు విధించే పరిస్థితిని తీసివేసి బోర్డు పెట్టాలి. అక్కడ బోర్డు పెట్టి ఇక ప్రభుత్వాలు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, బోర్డు పెట్టి ఏం చేయాలంటే ఇలాంటి జరిమానా విధించిన వారికి వెంటనే తక్షణమే శిక్ష విధించాలని మేము డిమాండ్ చేస్తున్నాం క్రైస్తవ సంఘాల తరఫున, క్రైస్తవ పెద్దల తరఫున, christianity తరఫున. ఇకపోతే అలాగే వీరికి తక్షణం న్యాయం జరగాలి. మరి అలాగే వీరు ఏదైతే మరి ఆ పెద్ద ఎస్పీ గారికి అలాగే కలెక్టర్ గారికి తెలియజేశారో దాని మీద ఖచ్చితంగా తక్షణమే ప్రభుత్వం స్పందించి వీరికి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఖచ్చితంగా మీ అందరూ ఈ యొక్క కార్యక్రమం నిమిత్తం ప్రార్థన చేయండి. మన సోదరులు వీరు 10 రోజుల నుంచి 15 రోజుల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ గ్రామంలో చిన్నపిల్లల్ని కూడా ఏడిపిస్తూ, ఎద్దేవా చేస్తూ, ఆడవాళ్ళని కూడా వ్యతిరేకంగా వివక్ష చూపిస్తూ మాట్లాడుతూ ఉండడం చాలా బాధాకరమైన విషయం. వాళ్ళందరూ చాలా బాధపడుతూ ఈ రోజు న్యాయం కోసం రోడ్డు ఎక్కారు. ఇదండి మన దుస్థితి, ఆలోచించండి. ఇలా ఒక్కటే కాదు, మొన్నటికి మొన్న అక్కడ శ్రీకాకుళంలో అనేక సందర్భాలు జరిగాయి. pastor గారిని కొట్టి బొట్లు పెట్టడం, వెళ్తున్న వారిని ఎద్దేవా చేయడం, అలాగే సువార్తకి వెళ్లే వారిని కొట్టి బొట్లు పెట్టడం, ఇలా చాలా విషయాలు ఈ యొక్క శ్రీకాకుళం జిల్లాలోనే జరుగుతూ ఉన్నాయి. వీటి మీద అసలు కార్యాచరణ చేయకుండా ఇక్కడ ఉన్న ప్రభుత్వ అధికారులు పట్టించుకోకుండా ఉండడం బాధాకరమైన విషయము. అలాగే వెనకాల ఎక్కువగా మరి వీళ్ళు చెప్పేది ఏంటంటే అక్కడ ఒక ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ తో ఈ యొక్క కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి అంటే వాళ్ళే రెచ్చగొడుతూ గ్రామంలో చిచ్చు పెడుతూ మత వివక్ష, కుల వివక్ష కలిగిస్తూ ఇలా గ్రామ బహిష్కరణ చేశారని వాపోతూ చాలా బాధపడుతూ ఈరోజు 10 రోజుల నుంచి వారు వేటలకు కూడా వెళ్లకుండా వారు తెచ్చుకున్న ఆ వేటల నుంచి తెచ్చుకున్న చేపలు కూడా ఎవరు కొనకపోతే తిరిగి వాటిని పారేసుకునే పరిస్థితి. 10 రోజుల నుంచి వారికి ఇబ్బందికరంగా చాలా బాధపడుతూ వారు మానసికంగా క్షోభ అనుభవించే పరిస్థితి. కేవలం వారు క్రైస్తవులుగా ఉండి మా దేవుని మేము ఆరాధిస్తున్నాం, మీరు అడిగే మరి డబ్బులు మేము ఇమ్మన్న ఒకే ఒక కారణంగా ఎంత మరి బేభత్సం వారు సృష్టించిన బాధాకరమైన విషయం. దీని మీద కార్యాచరణ జరగాలని తప్పకుండా క్రైస్తవ ప్రపంచం స్పందించండి, వారి కొరకు ప్రార్థించండి. తప్పకుండా తప్పకుండా మనం వారికి సహకారంగా నిలబడదాం. దేవుడు వారికి న్యాయం చేయాలి. ఆ గ్రామంలో ఉన్న ఎవరైతే ఇలా వీరి మీద అమానుషంగా ఎలాంటి కార్యక్రమాలు చేశారో వారిని ఖచ్చితంగా ప్రభుత్వం శిక్షించాలి. మరి శిక్షించాలని మేము కోరుకుంటూ వారికి ఖచ్చితంగా వారికి బుద్ధి చెప్పాలని మేము కోరుకుంటూ మరొక కార్యక్రమంలో వీరికి సపోర్ట్ గా మనం నిలిచి మనం అందరం కూడా వారి కొరకు ప్రార్థిద్దాం, వారికి సపోర్ట్ గా మనం నిలుద్దాం. మా సహోదరులకు జరిగిన అన్యాయానికి మరి ప్రభుత్వాల అధికారులు స్పందించకపోతే మేము మరి శాంతియుత ర్యాలీలు, వీలైతే నిరాహార దీక్షలు కూడా చేయడానికి మేము సిద్ధపడుతున్నాం. క్రైస్తవ ప్రపంచం అంతా వారికి అండగా ఉన్నది. ఈ విషయమై తక్షణమే ప్రభుత్వాలు మరి యొక్క ఆ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న నాయకులు, అధికారులు పట్టించుకొని క్రైస్తవ్యాన్ని మరి మేము కూడా ఈ యొక్క రాజ్యాంగంలో ఓటర్లు అని గుర్తించి మాకు జరుగుతున్న ఈ అన్యాయాలు, సమస్యలపై ఖచ్చితంగా మీరు స్పందించి ముందుకు రావాలని మేము ప్రేమపూర్వకంగా మిమ్మల్ని మరి పిలుస్తూ ఉన్నాం.
శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం బెజ్జిపురం గ్రామంలో క్రైస్తవుల పైన మొన్న జరిగిన నవంబర్ 16వ తారీఖున యొక్క దాడి జరిగింది. ఆ దాడికి అనేక మంది క్రైస్తవ సేవకులు, నాయకులు, సువార్థికులు అందరూ వచ్చి కూడా మరి డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి తెలియపరిచాం. ఇంతవరకు కూడా వారు పట్టించుకోలేదు. మరీ కూడా మన జిల్లాలో, మన శ్రీకాకుళం జిల్లాలో చాలా క్రైస్తవుల పైన చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి. అయితే మైనార్టీ నాయకులుగాను, దేవుని యొక్క సేవకులుగాను ఈ జిల్లాలో ఉంటున్న అనేక మంది క్రైస్తవులకు సపోర్టుగా న్యాయం కొరకై పోరాటం చేస్తున్న మరి honey johnson గారు కానీ, అలాగనే జేమ్స్ గారు కానీ, ఇంకా కార్యవర్గ నాయకులు అందరూ కూడా ఈ జిల్లాలో క్రైస్తవులకు సపోర్టుగా నిలబడుతూ అన్యాయాన్ని, అక్రమాన్ని ఎదిరిగిస్తూ.
ఈ విషయంలో మాత్రం మేము ఎందుకంటే చాలా సమస్యలు ఈ యొక్క 2024 11వ నెల నుంచి మరి సుమారుగా ఈ 2 నెలల కాలంలో ఇంచుమించుగా ఈ శ్రీకాకుళం జిల్లాలో 12-13 చోట్ల మరి క్రైస్తవులపై దాడులు జరిగి విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి ఈనాడు క్రైస్తవ్యము చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఎంతమందికి దీని గురించి మేము తెలియజేస్తున్నప్పుడు కూడా మరి ప్రభుత్వం కానీ, పోలీస్ అధికారులు కానీ, మరి కలెక్టరేట్ కానీ ఎవరు కూడా దీని విషయంలో స్పందించటం లేదు. మరి సమస్యని వారు సొల్యూషన్ ఇవ్వకుండా, మరి పరిష్కారం చేయకుండా ఇబ్బందులు పెడుతున్న వారికి సహకారులుగా ఈరోజు ఉండటం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి దయచేసి ఇది ప్రభుత్వం దృష్టిలో గుర్తించుకోవాలని, మరి క్రైస్తవులు కూడా మనుషులని, వారికి కూడా హక్కులు ఉంటాయని మరి దాన్ని గమనించాలి. ఎందుకంటే క్రైస్తవులు ఈ రోజు ఒక పూజారి మీద దాడి జరిగిందని వెంటనే స్పందించగలిగినటువంటి ఆ పోలీస్ యంత్రాంగం, ప్రభుత్వం మరి ఈ రోజు సేవకుల మీద, క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల కోసం ఏమాత్రం కూడా స్పందించటం లేదు. వారే మనుషులా, మేము మనుషులు కాదా? వారు కొలిచేది దేవుడా, మేము కొలిచేది దేవుడు కాదా? మరి మా హక్కులు మాకు ఉంటాయి, మా యొక్క మనోభావాలు మాకు ఉంటాయి. మా మనోభావాలు దెబ్బతీస్తూ ఉంటే మాత్రం మేము ఊరుకుని ఉండమనేటువంటి విషయాన్ని కూడా ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. దీని విషయంలో మీకు రాబోతున్న దినాల్లో ప్రభుత్వం కానీ అధికారులు కానీ దీన్ని స్పందించకపోతే దీన్ని ఇంకా ముందు ముందు తీసుకెళ్లి ప్రభుత్వం దగ్గరికి కూడా ఈ సమస్యల విషయంలో మేము ముందుకు వెళ్ళడానికి ఏమాత్రం కూడా ఆలోచించమని మీకు ఈ యొక్క సమావేశంలో తెలియజేయడం జరుగుతుంది.